Hi friends, welcome back to our channel Jyothi Nagarjuna one seven vlogs. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా దగ్గర అయితే సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరిగింది. దీనికి యొక్క ముఖ్య అతిథిగా విజయప్రసాద్ రెడ్డి గారు అయితే వచ్చారు. ఆయన ప్రసంగం అయితే మీకు వినిపించబోతున్నా, చూసేసేయండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే చాలా గ్రాండ్గా మంచిగా బాగా జరిగాయి ఫ్రెండ్స్. విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పిన సువార్త కూడా చాలా బాగా అనిపించింది. బాగా చెప్తారు ఫ్రెండ్స్. తన నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా సువార్త చాటుతారు కదా, ఒకసారి అయితే వినేసే.
Merry Merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
బోలో యేసు మహారాజుకే.
అందరం కలిసి చెప్తాం ఈ మాట. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. రాజులకు రాజు నా యేసు రాజు పుట్టే సత్తుపల్లిలో, లోకాల నేలే మహిమ తేజుడు వరుండే పశుల పాకలో. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
అందరం చెప్దాం, happy happy Christmas.
Merry merry Christmas.
సభ ప్రాంగణంలో ఉన్న గట్టిగా చెప్పాలి. మీరు హుషారు చేస్తే మేము ఆనందంగా ఉంటాం. Merry merry Christmas, happy happy Christmas.
Happy happy Christmas, merry merry Christmas,
ఈ Christmas మరి చక్కటి నాయకులతో, దైవ సేవకులతో, ఇంతమంది అనేక మంది క్రైస్తవ విశ్వాసుల ఐక్యతతో ఘనంగా జరుగుతుంది. అందరం కలిసి చెప్దాం, happy happy Christmas, merry merry Christmas.
merry merry Christmas, happy happy Christmas.
త్వరగా చేస్తాను, ఎందుకంటే వాక్యానికి త్వరగా సమయాన్ని ఇవ్వాలని అయ్యగారికి సమయాన్ని చేస్తాను.
వాడికి పది లక్షల నజరానా, కోటి రూపాయల నజరానా అని ఓ భయంకరంగా మాట్లాడటం కూడా చూసాం. అప్పుడు కొంతమంది అర్రే ఇంత పెద్ద ప్రశ్న అడిగేశారు, వీడు ఎలాగా, వాడేమో కోటి రూపాయలు సవాల్ చేస్తున్నాడు, పది లక్షలు. అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఎవరికి కూడా ప్రాపర్ డేట్ అనేది ఉండదు. మరలా మరలా చెప్తున్నాను మీకు, ఎవరికి కూడా ప్రాపర్ డేట్ అనేది ఉండదు. ఎందుకు ఉండదు అని అంటున్నానంటే, పాత కాలంలో డేట్ల మీద పెద్దగా కాన్సన్ట్రేషన్ చేసేవారు కాదు. యేసుప్రభు గురించి మళ్ళీ మాట్లాడతాను నేను, అది అలా దృష్టిలో పెట్టుకో. వార్తలో ఆ యేసు ప్రభు వారి మరణ సమాధి పునరుత్థానములను గూర్చిన ప్రకటనయే సువార్త. సువార్తలో మరణం ఉంది, సువార్తలో సమాధి ఉంది, సువార్తలో ప్రపంచాన్ని అబ్బురపరిచినటువంటి, ప్రపంచాన్ని నివ్వెరపరిచినటువంటి, రోమా సామ్రాజ్య చక్రవర్తులే అదిరిపోయినటువంటి వార్త పునరుత్థాన ఘట్టం, పునరుత్థాన సంఘటన. సో ఇప్పుడు ఇంత చెప్పిన తర్వాత డేట్ల గురించి ఎవడైనా కొట్టు చేస్తాడా చెప్పండి? డేట్ల గురించి ఎవడైనా కొట్టు చేస్తాడా? ఎవడు కొట్టుకు చావడు. ఆహా, ప్రపంచంలో చాలా మంది పుట్టుక రోజులు ఒక్కరోజే జరుగుతాయి, కానీ ఒక్క యేసుక్రీస్తు పుట్టినరోజు నెలంతా జరుగుతుంది. That is Lord Jesus Christ. నెలంతా ఏంటి నెలంతానా? ఇప్పుడు ఎవడో వచ్చి అంటాడు, మీ యేసు ప్రభు నెలంతా పుట్టాడా అంటాడు. ఏముందండి, ఆడికి ఏదో ఒకటి కావాలి అంతేనా? నెలంతా పుట్టాడా? ఎవడైనా నెలంతా పుడతాడా అంటాడు. అరే నాయనా, మీ తాతలు పుట్టినరోజులే నీకు తెలిసి సావు, మీ మామగారు పుట్టినరోజు నీకు తెలిసి సావదు, అంత మాత్రాన పుట్టలేదంటావా? వాడు అంటాడు, నువ్వు ఎప్పుడు పుట్టావంటే అట్ల తద్దికి మూడు రోజులు ముందు పుట్టానని మా మా మామ చెప్పింది అన్నట్టు. ఇప్పుడు అట్ల తద్ది ఎక్కడుందో ఎత్తుక్కోలేక సావాలి మనం అంటారు అంటారు కొంతమంది అలాగా. ఇంకొకటిని అడిగామనుకోండి, ఏమై బాబు నువ్వు ఎప్పుడు పుట్టావంటే ఇందిరాగాంధీ గారు చచ్చిపోయిన మూడో రోజు అంటే. ఆ ఏ డేట్లు ఉంటాయి మనకి, అలా లెక్కలేసుకుంటారు కొంతమంది. ఓ ఇందిరాగాంధీ గారు ఎప్పుడు చచ్చిపోయారు, పలానా డేట్ని చచ్చిపోయారు, వీడు మూడో రోజు అంటున్నాడు, ఆ తర్వాత నుంచి మూడో రోజు లెక్కలేసుకోవాలి అలా అనుకుంటారు కొంతమంది. సో మొత్తం మీద ఏదేమైనా ఇక్కడ పుట్టారా లేదా అనేది ఇంపార్టెంట్. యేసు ప్రభు ఈ లోకంలో జన్మించటం వాస్తవం, యేసు ప్రభు ఈ లోకంలో జీవించటం వాస్తవం, యేసు ప్రభు ఈ లోకంలో మరణించటం వాస్తవం, యేసు ప్రభు ఈ లోకంలో మరణించి సజీవుడై మూడవ దినాన తిరిగి లేవడం వాస్తవం. అక్కడి నుండి ప్రపంచానికి సత్య సువార్త ప్రకటింపబడింది, దాని మీద క్రైస్తవ్యం కట్టబడింది. కాబట్టి క్రైస్తవ్యమా ఎవరు ఏమడిగినా ఒక్కటే చెప్పండి, ఏ దేవుడికి ఈ భూమి మీద ఏది లేదు, డేట్ లేదు, పర్టికులర్ పక్కా ఎవిడెన్స్తో కూడిన డేట్ ఏ దేవుడికి లేదు, ఏ దేవుడికి లేదు. ఇది పచ్చి నిజం. మీరు అనొచ్చు, నీకెలా తెలుసు అనొచ్చు. ఒకసారి మా ఇంటికి వస్తే చూపిస్తాను. కేవలం నేను పుస్తకాల కోసం ఖర్చు చేసింది నాలుగు లక్షల యాభై వేల రూపాయలు. మీరు నమ్మితే నమ్మండి. మీరు ఇప్పటికే రావచ్చు, బస్తాల నిండి ఉంటాయి మా ఇంట్లో పుస్తకాలు. ఏ టు జెడ్ అన్ని సాహిత్యాలు ఉంటాయి నా దగ్గర, అన్ని మత గ్రంథాలు ఉంటాయి, వాళ్ళ సాహిత్యాలు ఉంటాయి. నేను చదువుతూనే ఉంటాను, ఇంకా చదవాల్సినవి చాలా ఉన్నాయి, చదువుతూనే ఉంటాను. ఇంకా చదివి చదివి ఇంకా నేర్చుకుంటాను.
ఆమె డైలీ లెర్నర్ అనమాట. నేను ఇంకా డైలీ నేర్చుకుంటూనే ఉంటాను, అలాగా చదువుకుంటూనే ఉంటాను. సో ఎందుకు చదువుకుంటూ ఉంటానంటే ఆ బుక్ నాలెడ్జ్ కావాలి, దాని మీద మనకి ఇంకా అవగాహన రావాలి, దాని మీద మనం ఇంకా ఒక స్థితిలో ఎదగాలి. కాబట్టి అన్ని పరిశీలన చేసిన తర్వాత నేను మాట్లాడుతున్నాను, అంత తొందరగా నేను ఏది చెప్పను. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఎవరు పరిపాలిస్తున్నారు ఈ నియోజకవర్గాన్ని అంటే ఎవరి పేరు చెప్తాం? ప్రవచించాడు. ఆ ప్రవచనాల ప్రకారంగానే రోమా ప్రభుత్వ పరిపాలనా కాలంలో యేసు ప్రభు వారి జననం జరిగింది. ఇదిగో హేరోదు అప్పటికి పరిపాలిస్తున్నాడు అనేది ఇక్కడ ఎవిడెన్స్. ఇంకా ఇంకా ఎవిడెన్స్ కావాలి మీకు అనుకుంటే ఇక్కడ హేరోదు దేన్ని పరిపాలిస్తున్నాడు? ఆ యూదయ దేశపు బెత్లెహేము, ఆ యూదయ దేశాన్ని పరిపాలిస్తున్నాడు. ఎవరు? హేరోదు. నెక్స్ట్ లూకా సువార్త. ఓకే, ఇంత ఖచ్చితంగా ఇదిగో తిబెరి కైసరి ఏలుబడిలో, హేరోదు పరిపాలనలో, పొంతు పిలాతు అధిపతిగా ఉన్నప్పుడు యేసు ప్రభు ఈ లోకంలో అడుగు పెట్టాడని చరిత్ర సాక్ష్యం ఇస్తోంది. చరిత్ర చరిత్రలో ఆయన ఉన్నాడు అనటానికి ఇవన్నీ నిదర్శనాలు. అంత మాత్రమే కాదండి, అప్పుడు జరిగినటువంటి ఒక అద్భుతమైన సంగతి ఏంటంటే ఆకాశంలో వెలిసినటువంటి ఆ స్పెషల్ స్టార్, స్పెషల్ స్టార్, ప్రత్యేకమైన నక్షత్రం. బాగా అర్థం చేసుకోండి, ప్రత్యేకమైన నక్షత్రం ఎక్కడ వెలిసింది? ఆకాశంలో వెలిసింది. ఆకాశంలో ఆ ప్రత్యేకమైన నక్షత్రం వెలిసిందని తూర్పు దేశంలో ఉన్న జ్ఞానులు పరిశోధన చేసి తెలుసుకొని తూర్పు దేశం నుండి ఇజ్రాయెల్ దేశానికి వచ్చారు. తూర్పు దేశం నుండి ఇజ్రాయెల్ దేశానికి వచ్చారు. ఎప్పుడు వచ్చారు చెప్పండి మీరు? చెప్పాలమ్మా, యవనస్తురాలు చెప్పాలి, మీరు చెప్పాలి. ఎప్పుడు వచ్చారమ్మా? చెప్పాలమ్మా, చెప్పరా?
తెల్లవారుజామున
పాపం నోరు లేదా మీరు మగోళ్ళ? మీరు మోగ పిల్లల కాలేజీ నుంచి వచ్చారా?
తెల్లవారుజామున వచ్చారు.
మరి చెప్పండి, ఎప్పుడు వచ్చారు వాళ్ళు? చెప్పాలమ్మా. జ్ఞానులు ఎప్పుడు వచ్చారని అడుగుతున్నాను నేను. జ్ఞానులు యేసు ప్రభు పుట్టినప్పుడు రాలా. అర్థమైందా మీకు పాయింట్? యేసు ప్రభు పుట్టినప్పుడు జర్నీ స్టార్ట్ చేశారు వాళ్ళు. ఎక్కడా? వాళ్ళ దేశంలో. యేసు ప్రభు పుట్టినప్పుడు వాళ్ళ ఊర్లో బయలుదేరారు, వాళ్ళ దేశంలో బయలుదేరారు, అక్కడ జర్నీ స్టార్ట్ చేశారు. ఎందుకంటే పుట్టినప్పుడు ఏం వెలిసింది? నక్షత్రం వెలిసింది. మరి పుట్టినప్పుడు వచ్చింది ఎవరో తెలుసా? గొర్రెల కాపరులు వచ్చారు.
పుట్టిన రోజునే వచ్చింది ఎవరు? గొర్రెల కాపర్లు. గొర్రెల కాపర్లు వచ్చే సమయానికి యేసు ప్రభు బాలుడుగా ఉన్నాడు, అక్కడే ఉన్నాడు బెత్లెహేములో. ఆయన పుట్టింది ఎక్కడా? బెత్లెహేములో. సో అక్కడే ఉన్నాడు. అప్పుడు అక్కడికి వచ్చింది గొర్రెల కాపర్లు. కానీ జ్ఞానులు వెంటనే రావటానికి వాళ్ళు ఏమి బెత్లెహేములో లేరు. వాళ్ళు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు?
తూర్పు దేశం.
తూర్పు దేశంలో ఉన్నారు. తూర్పు దేశం నుండి ఇజ్రాయెల్కి రావాలి. తూర్పు దేశం నుండి ఇజ్రాయెల్కి రావాలి. అప్పుడు బంగారం బోళం సాంబ్రాన్ని పట్టుకుని ఫస్ట్ ఫ్లైట్ బుక్ చేసుకుని వచ్చేసారటి సాయంత్రానికి. ఉన్నాయా ఫ్లైట్లు? ఉన్నాయా? మరి ఎలా రావాలి చెప్పండి, ఎలా రావాలి?
కాలినడక.
మహా అయితే ఒంటెల మీదో, గాడిదల మీదో, గుర్రాల మీదో, లేకపోతే నడుచుకునో రావాలి. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, జ్ఞానులకు అడ్రస్ ఎవరు చెప్పారు చెప్పండి? జ్ఞానులు గూగుల్ మ్యాప్ పెట్టుకుని వచ్చారంటాను నేను. ఏ మ్యాప్? గూగుల్ మ్యాపే. ఒక రకంగా గూగుల్ మ్యాపే, కానీ ఫోన్లో పెట్టుకోలేదు, ఆకాశంలో పెట్టారు గూగుల్ మ్యాప్.
దూతం.
గూగుల్ మ్యాప్ ఎక్కడ పెట్టారు? ఫోన్లో పెట్టారా, ఆకాశంలో పెట్టారా? ఆకాశంలో పెట్టారు గూగుల్ మ్యాప్. అక్కడ మొదలైంది ప్రయాణం. అది చూస్తూ ప్రయాణం మొదలు పెట్టారు. ఓహో, నక్షత్రం వెలిసింది. వెలిసిన నక్షత్రం మనకి చెబుతోంది, యూదయ బెత్లెహేములో ఎవరు పుట్టారు? యేసుక్రీస్తు పుట్టారు. ఇప్పుడు మనం వెళ్ళాలి. బంగారము, బోళము, సాంబ్రాణి సిద్ధం చేసుకుని రాజును చూడ్డానికి బయలుదేరారు వాళ్ళు. ఎవరిని చూడడానికి బయలుదేరారమ్మా? రాజును చూడడానికి బయలుదేరారు. చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభువు రాజుగా రాబోతున్నాడు అని అనకూడదు మనం. ఏమన్నా ఏమని అనకూడదు? యేసు ప్రభువు రాజుగా తిరిగి రాబోతున్నాడు అని మనం అనకూడదు. మనం ఏమనాలి?
వచ్చుచున్నాడు
యేసు ప్రభువు వచ్చిందే ఎలా వచ్చాడు? రావడం రావడమే ఎలా వచ్చాడు?
రాజుగా.
రాజుగా వచ్చాడు. అందుకే నేను పాట రాశాను, పుట్టింది రాజుగా, బ్రతికింది బీదగా. పుట్టింది ఎలా పుట్టాడు ఆయన? రాజుగా పుట్టాడు. అందుకే ఆ జ్ఞానులు వచ్చి ఏమడుగుతారు? యూదుల రాజుగా పుట్టిన ఎక్కడా? ఏమడిగారు? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా?
ఎక్కడ?
ఆయన పుట్టిందే ఎలా పుట్టాడు? రాజుగా పుట్టాడు. అందుకే పిలాతు ముందు నిలబడినప్పుడు అడుగుతాడు, పిలాతు అడుగుతాడు, బాబు నువ్వు రాజువా అని అడుగుతాడు. ఏమని అడిగాడు? నువ్వు రాజువా అని అడిగితే, ఎస్ నీవన్నట్టే ఏమన్నాడు ఆయన? నీవన్నట్టే నేను రాజునే అన్నాడు ఆయన. కానీ పుట్టిందే రాజుగా, కానీ శరీర సంబంధమైన రాజు కాదు, ఆత్మ సంబంధమైన రాజు. రైట్. ఇప్పుడు ఈ రాజును చూడటానికి జ్ఞానులు వస్తున్నారు. రాజును చూడటానికి ఎవరు వస్తున్నారు?